వీక్షిస్తున్న తెలుగు ప్రేక్షకులందరికీ నమస్కారం. హైదరాబాద్ మార్కెట్లో వరుసగా రెండు రోజుల పాటు తగ్గుతూ వచ్చిన బంగారం ధరలు ఇవాళ స్థిరంగా కొనసాగుతున్నాయి. ఇరవై రెండు క్యారెట్ల ఆభరణాల బంగారం ధర పది గ్రాములకు అరవై ఆరు వేల తొమ్మిది వందల యాభై వద్ద అయితే ఉండగా, ఇరవై నాలుగు క్యారెట్ల బిస్కెట్ బంగారం తులానికి డెబ్బై మూడు వేల నాలుగు వందల వద్ద అయితే అమ్ముడవుతుంది. ఇక ఢిల్లీలో చూసుకున్నట్లయితే ఇరవై రెండు క్యారెట్ల పసిడి రేటు తులానికి అరవై ఏడు వేల రూపాయలు వంద రూపాయల వద్ద, అదేవిధంగా ఇరవై నాలుగు క్యారెట్ల బంగారం పది గ్రాములకు డెబ్బై మూడు వేల నూట తొంభై వద్ద అయితే ట్రేడ్ అవుతున్నాయి. ఇక వెండి ధరలు కనుక చూసుకున్నట్లయితే హైదరాబాద్లో బంగారంతో పాటు వెండి రేట్లు సైతం స్థిరంగానే ఉన్నాయి. ఇవాళ కిలో వెండి రేటు ఏ మార్పు కూడా లేకుండా తొంభై రెండు వేల వద్ద అయితే ట్రేడింగ్ అవుతుంది. ఇక ఢిల్లీ మార్కెట్లో చూస్తే కిలో వెండి రేటు ఎనభై ఏడు వేల మార్కు వద్ద అయితే అమ్ముడవుతుంది. అయితే పైన పేర్కొన్న బంగారం వెండి రేట్లు ఎలాంటి ట్యాక్సులు కూడా కలపలేదన్నమాట. ప్రస్తుతం జీఎస్టీ కానీ టీఎస్ కానీ వంటివి కలిపితే కనుక ధరలు అనేది కాస్త ఎక్కువ అవుతాయి. మరియు ఈ యొక్క లొకేషన్స్ బట్టి కూడా ధరలు అనేది ఫ్లక్చువేట్ అవుతూ ఉంటుంది. కాబట్టి ప్రతి ఒక్క లేటెస్ట్ అప్డేట్స్ అనేది మన ఛానల్ ద్వారా ఫాలో అవుతుండండి. మరిన్ని అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న గంట సింబల్ని నొక్కి ఆల్ నోటిఫికేషన్ మీద ట్యాప్ చేసి లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి.